హాయ్ గైస్, మీ అందరికీ జై భీములండి. మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి. 14వ కీర్తన గ్రంథం 14వ అధ్యాయంలో 1వ వచనంలో దేవుడు లేడనే నాస్తికుల గురించి వాక్యము అందులో రాయబడి ఉన్నది. దేవుడు లేడు అనే వాళ్ళు ఎవరంటారంటే బుద్ధిహీనులు అంటారని అన్నది అని రాయబడి ఉన్నది. బుద్ధిహీనులు అంటే వాళ్ళు చెడు కార్యములు చేయుదురు, వాళ్ళు అసహ్య కార్యములు కూడా చేయుదురు అని ఉన్నది. ఈ నాస్తికుల గురించి ఈ విధంగా బైబిల్లో ఉన్నది. వాళ్ళు ఒక విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రజలు మొదట దేవుని నమ్మేటప్పుడు వారికి ఉన్న సొంత వివేక ఆలోచనలతో, నైతిక ఆలోచనలతో దేవుడు ఉన్నాడని నమ్ముతారు. తరువాత వారికి ఎదురయ్యే సమస్యలను బట్టి వాళ్ళు నైతికత నుంచి తొలగిపోయి చెరుపుకొని మూఢనమ్మకాలను నమ్మడం జరుగుతుంది. మూఢనమ్మకం అనేది మానవుని యొక్క స్వార్థపూరిత ఆలోచన నుండి వచ్చిన నమ్మకం అది. అలా మూఢనమ్మకాల బారిన పడ్డ వాళ్ళు దేవుని పేరును కప్పుకొని వాడుకుంటారు, అంతే తప్ప కానీ తొలుత దేవుని నమ్మడము మూఢత్వం కాదు. దేవుని నమ్మేది వివేకవంతమైన విషయం అది. మూఢనమ్మకం నమ్మేది అనైతికమైన విషయం. ఈ రెండింటికి తేడా వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి వివేకమైన సైంటిఫిక్ విషయాలు చెప్పినప్పుడు దేవుడు లేడు, దేవుడు ఉన్నాడు అని నమ్మడమే మూఢనమ్మకం అని మొదలు పెడితే వాళ్ళ మెసేజ్ను ప్రజలు స్వీకరించరు. ఎందుకంటే ప్రజల బేసిక్ ఆలోచనలలో దేవుడు అంటే ఒక నైతికత, ఒక వివేకమైన ఆలోచన, విశ్వాసం అని ఉన్నది. అలాంటప్పుడు వీళ్ళు ఏ విధమైన బేస్తో దేవుడు లేడని చెప్తారనేది వాళ్ళకు ప్రశ్న కలుగుతుంది. వీళ్ళని అసహించుకుంటారు. వీళ్ళు చెప్పే మెసేజ్ని కూడా వాళ్ళు స్వీకరించరు. ఈ లోపాన్ని వాళ్ళు గుర్తించాలి. ఈ లోపాన్ని గుర్తించకుండా మనువాద మూస ధోరణితోనే వాళ్ళకి ఈరోజు దేవుడు లేడు అనే పదాన్ని గట్టిగా పట్టుకొని అక్కడి నుంచి మొదలుపెట్టి మూఢనమ్మకాల నిర్మూలనకు మేము కృషి చేస్తున్నామని అంటున్నారు. అది సరైన శాస్త్రీయ విశ్లేషణ కాదు. మూఢనమ్మకం నమ్మడం వేరు, దేవుని నమ్మడం వేరు. ఈ రెండింటికి తేడా తెలుసుకొని ప్రజలలో మూఢనమ్మకాలు అనైతికమైనవి, అశాస్త్రీయమైనవి అని ఖండించాలి. మరి దేవుడు అనే వాడు ఏ ఆధారంతో మరి నమ్ముతున్నారు అంటే నైతికత అనే ఆధారంతోనే నమ్ముతున్నారు. అది.